తెలంగాణ రాష్ట్ర మాజీ మంత్రి కేటీఆర్ను ఫార్ములా కార్ రేసింగ్ కేసులో అరెస్ట్ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ముందడుగేసింది. కేంద్ర ప్రభుత్వానికి కూడా దీనికి సంబంధించినటువంటి సమాచారం ఇచ్చినట్టుగా స్పష్టమవుతుంది. కేటీఆర్ అరెస్టు ఈ రోజు రేపు అన్నట్టుగా ప్రస్తుతం తెలంగాణ ఆ పాలిటిక్స్లో కానీ తెలంగాణలో ఒక హాట్ టాపిక్ అయితే నడుస్తుంది. అయితే కేటీఆర్ను అరెస్ట్ చేయడం తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ ఏమైనా లబ్ధి చేకూరుతుందా? కేటీఆర్ను అరెస్ట్ చేస్తే ఏమైనా నాలుగు ఓట్లు పెరిగే అవకాశం ఉందా కాంగ్రెస్ పార్టీకి వచ్చే ఎన్నికల్లో, లేదా రాష్ట్ర ప్రభుత్వంపై ఏమైనా సాఫ్ట్ కార్నర్ వస్తుందా అంటే అదేమీ లేదు. అయినప్పటికీ కూడా కేటీఆర్ను ఎందుకు అరెస్ట్ చేయబోతున్నారంటే గత బీఆర్ఎస్ పాలనలో, గత పది సంవత్సరాల టీఆర్ఎస్ బీఆర్ఎస్ పాలనలో తెలంగాణ మొత్తం కూడా అప్పుల కుప్పైంది, తెలంగాణ సంపదను దోచుకున్నారు అనేటువంటి ఇండికేషన్ను చాలా బలంగా పంపించేందుకు రేవంత్ రెడ్డి ఈ మార్గాన్ని, ఈ అరెస్ట్ అనేటువంటి ఆ వాదన తెరపైకి తెచ్చారని అర్థమవుతుంది. అట్లాగే కేటీఆర్ కూడా పూర్తిగా దీనికి సంబంధించినటువంటి వివరాలు ఇస్తున్నారు. మీడియా సమావేశం పెట్టి మరి ఫార్ములా కార్ రేసింగ్కి సంబంధించి ఎలాంటి మిస్టేక్స్ చేయలేదు, ఎలాంటి అవకతవక ఎలాంటి అవకతవకలు జరగలేదు. డెఫినెట్గా దీనికి సంబంధించి ఏం చేసినా కూడా దీనికి సంబంధించి కేటీఆర్ కూడా డెఫినెట్గా తాను ఎలాంటి తప్పు చేయలేదని, ఫార్ములా కేసుకు సంబంధించి కనుక విచారణ జరిపితే ఈ ఏడాది దీనికి సంబంధించిన నిధులు విడుదల చేయని రేవంత్ రెడ్డి అసలు అసలు దోషి, తన వద్ద అన్ని ఆధారాలు ఉన్నాయి, ఏం పీక్కుంటారు పీక్కుంటే అవసరమైతే జైలుకు వెళ్ళొచ్చిన తర్వాత ఆ పాదయాత్ర చేస్తాను, ప్రభుత్వాన్ని మరింత గట్టిగా నిలదీస్తాను, ఎట్టి పరిస్థితుల్లో భయపడే ప్రసక్తే లేదని మరోవైపు కేటీఆర్ చెప్తున్నారు. అయితే రేవంత్ రెడ్డిని గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే అరెస్ట్ చేశారు. స్టీఫెన్సన్ ఇంట్లో డబ్బు సంచులతో వెళ్ళి డబ్బులు ఇస్తుండగా ఆడియో వీడియో ఫుటేజ్లతో సహా సాక్ష్యాధారాలు సేకరించి పోలీసు అధికారుల సహకారంతో కేటీఆర్ అరెస్ట్ చేయించారు. పోలీసులకు గైడ్ చేశారు. ఏ విధమైనటువంటి ఓటుకు నోటు కుంభకోణం జరుగుతుంది, దీనికి సంబంధించి చంద్రబాబు నాయుడు సూత్రధారిగా ఉంటే రేవంత్ రెడ్డి పాత్రధారిగా ఉన్నారు. ఇలాంటి కేసును డీల్ చేయాలని చెప్పి పోలీసులకు గైడ్ చేయడము, ఫోన్ ట్యాపింగ్ చేయడం వంటివి కేటీఆర్ చేశారు. సో కేటీఆర్ చేసినటువంటి తప్పులకు ప్రాయశ్చిత్తం జరగాలి. కేటీఆర్ చేసినటువంటి కక్షపూరిత ధోరణికి కేటీఆర్ చేసిన కక్షపూరిత ధోరణికి రివెంజ్ తీర్చుకుంటున్నారు అనేది కొంతమంది చెప్తున్న వెర్షన్. మరోవైపు కేటీఆర్ మాత్రం మరోవైపు కేటీఆర్ అరెస్టు జరిగితే తెలంగాణ వ్యాప్తంగా కూడా అల్లర్లు చేయాలి, ఆందోళన చెలరేగేలా చేయాలి, ఎక్కడికక్కడ అరెస్టులు మరో మరోవైపు కేటీఆర్ అరెస్టు జరిగితే మాత్రం తెలంగాణ వ్యాప్తంగా గొడవలు జరగాలి, బస్సులు తగలబెట్టాలి, ధర్నాలు రాస్తారోకులు చేసేలా బీఆర్ఎస్ ప్లాన్ చేస్తుంది. ఇందుకోసం ఒక్కో నియోజకవర్గానికి వంద కోట్లు కేటాయించారంటూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన కొంతమంది పెద్దలు చెప్తున్నమాట. అలా జరిగితే కనుక ఆందోళనలు, ధర్నాలు, రాస్తారోకోలు చేసే వాళ్ళు కూడా అదుపులోకి తీసుకుంటామంటూ చెప్పకనే చెప్తున్నారు. మరోవైపు కేటీఆర్ తాను అరెస్ట్ అయితే అరెస్ట్ అయిన తర్వాత జైల్లో యోగా చేస్తానని, బయటకు వచ్చిన తర్వాత పాదయాత్ర చేస్తానని ఆయన కూడా కాస్త దీనికి కమిట్ అయినట్టుగా ఉన్నారు. అలాగే ఆ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కూడా ఆందోళన చేయడానికి సిద్ధమవుతున్నట్టుగా కొంత వాతావరణం కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ రెండు వేల ఇరవై నాలుగు ఇయర్ ఎండింగ్లో ఇలాంటి పరిణామం తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను షేక్ చేసే అవకాశం ఉంది. మరోవైపు కవిత అరెస్ట్ అయినప్పటికీ కూడా తెలంగాణ సమాజంలో కానీ అటు బీఆర్ఎస్ పార్టీలో కానీ అంత ఎఫెక్ట్ లేదు. ఎందుకంటే కవిత పూర్తి స్థాయి పొలిటీషియన్గా లేరు అరెస్టుకు ముందు కొన్ని సంవత్సరాలు కానీ ఒకటి రెండు సంవత్సరాలు. అట్లాగే కవిత అంత యాక్టివ్గా లేరు. కానీ కేటీఆర్ను అరెస్ట్ చేస్తే భావి ముఖ్యమంత్రి కాబట్టి, కాబోయే రోజులు ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రొజెక్ట్ అవుతుంది కాబట్టి కేటీఆర్ను కనుక అరెస్ట్ చేసే పరిస్థితి వస్తే దానికి తగ్గట్టుగా రియాక్షన్ ఉండాలనేది బీఆర్ఎస్ వెర్షన్.